ఇవ్వాలని. ఏ ఊరికి నాలుగు వస్తాయి, ఐదు వస్తాయి, వచ్చిన వాళ్ళు ఓటు వేస్తారో లేదో కానీ రాని వాళ్ళే ఎక్కువ తిట్టుకుంటారు అని అన్నారు. అయినా సరే ఒక మాట ఇచ్చినాం, ఒక మాట వాళ్ళలాగా ఎలక్షన్ ముంగట మళ్ళా ఎలక్షన్ వస్తున్నదిగా 6 నెలలు ఏడాది ఉన్నదనగా స్కీములు తీసుకురా అక్కడ కాదు. ఫస్ట్ ఎలక్షన్లో చెప్పినాం, ఒకటి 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 చేసుకుంటూ పోతుంది. పెన్షన్లు కూడా త్వరలో దాన్ని కూడా తీసుకొచ్చే బాధ్యత, ఎందుకంటే పైసలు లేవు కాబట్టి ఒకటేసారి 4000 రూపాయలు పెంచితే బర్డెన్ పడుతుంది. మీలాగా 2 నెలలకు ఒకసారి జీతాలు ఇవ్వలేదు, ఫస్ట్ రాగానే జీతాలు ఇస్తున్నాం, ఉన్న పెన్షన్ కరెక్ట్ ఇస్తున్నాం, అన్నిటికీ మీరు బిల్లులు ఇవ్వలేదు. 3 ఏళ్ల కింద గుత్తేదారు పనులు చేసిన బిల్లులు మేము ఇస్తున్నాం, అవి కూడా మేమే. మీరు చూసినారో లేదో సర్పంచ్ల బిల్లులు రాలేదని ప్రగతి భవన్ ముట్టడిచ్చిన మొన్న, ప్రజాభవన్ నిన్ననో మొన్ననో. సిగ్గుండాలి కనీసం. మీ ప్రభుత్వంలో అప్పటి ప్రభుత్వంలో బిల్లులు రాలేదు, అప్పటి మా మీద రుద్దితే ఎట్లా చెప్పు? అయినా సరే విడతల వారికి ఒకటి ఒకటి ఇచ్చుకుంటూ పోతున్నాం. మళ్ళీ దాని మీద రాజకీయం చేస్తున్నారు ఇగో కాంగ్రెస్ వాళ్ళు బిల్లులు ఇవ్వలేదని. మీరు అంతా ఖాళీ చేసిపోయినారు కాబట్టి ఆలస్యం అవుతున్నది. కొన్ని రోజులు టైం పట్టవచ్చు, సంవత్సరం సంవత్సరంన్నర అన్నీ కూడా సర్దుకుంటాయని చెప్పి మనం ఓపికతో ఉండాలి. మా పెద్ద మనిషి అన్నట్ల ఇప్పుడు టీఆర్ఎస్ వాళ్ళు అది ఇది మాట్లాడతారు, కానీ వాళ్ళకు మూతోటి జవాబు ఇవ్వాలి మనం. మీరు ఏం చేసిండ్రు, మీరు ఏం చేయలేదు, ఇగో మేము చేసి చూపిస్తున్నాం, అంతనో ఇంతనో మాతో సాధ్యమైంది, మేము చేసి చూపిస్తున్నాం అని చెప్పి జవాబు ఇవ్వాల్సిన అవసరం ఉన్నది. వచ్చే స్థానిక ఎన్నికలలో మరొకసారి కాంగ్రెస్ జెండా ఎగరేయాలని చెప్పి కోరుకుంటూ, క్షేత్రాలకు రోడ్లు ఫస్ట్ మీరు ఎక్కడెక్కడ పొలాలకు పోనికి రోడ్లు అవసరం ఉన్నాయి రోడ్లు వేసుకోవాలి. దానికి మళ్ళీ మొరంకు మనకు మెటీరియల్ కాంపోనెంట్ కింద ఉంటుంది. ఎక్కడెక్కడ కల్వర్ట్లు అవసరమో అక్కడక్కడ కల్వర్ట్లు కూడా మనము మెటీరియల్ కాంపోనెంట్ కింద పెట్టుకోవచ్చు. అది మీరు చేసుకొని ఇప్పుడు ఇట్లా మీరు ఎట్లయితే తుర్కపల్లికి వెళ్ళి ఉందో 2-3 గ్రామాల కనెక్టివిటీ ఉంటే దాన్ని బీటీ రోడ్ కూడా చేసే అవకాశం ఉంది. కాబట్టి అట్లా పర్మనెంట్ పనులు చేయాలని చెప్తున్నాను. ఇక మళ్ళీ ఒక చెక్ డ్యామ్ ఎక్కడో మీరు చెప్పిన ఫారెస్ట్ అంటే కూడా ఫారెస్ట్ ఆఫీసర్కి చెప్పడం జరిగింది యాదవ్ రెడ్డికి. అయితే చెక్ డ్యామ్లు ఇంకా ఎన్ని అవసరం ఉంటే అన్ని కట్టుకోండి. ఉపాధి హామీలు ఉంటే ఉపాధి హామీలు శాంక్షన్ చేసుకోండి, లేదంటే ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళని పట్టుకొని ఇంకా కూడా ఎక్కువ ఎన్ని చెక్ డ్యామ్లు ఎక్కడెక్కడ అయితే మనకు ఫీజిబిలిటీ ఉన్నదో చెక్ డ్యామ్లు కట్టుకుంటే మనకు నీళ్లు, వర్షం నీళ్లు వాటికి అడ్డుకొని నీళ్లు ఇంకి మన బోర్లన్నీ రీఛార్జ్ అవుతాయి. కాబట్టి మనకు అవన్నీ, ఎందుకంటే కడపలకు చరిత్ర ఉండే ఎన్నో బావిల ఇన్ని బావిలు ఉండే అని చెప్పేసి చరిత్ర ఉన్నది. అది అట్లా గ్రౌండ్ వాటర్ పెరగాలి మనకు. గతంలో అప్పుడు ఎట్లయితే కడపలు ఉండేనో అన్ని బావులతోని అట్లా మళ్ళీ కలకలలాడాలి. ఎప్పటికి కూడా ఎక్కడ చూసినా పచ్చదనం కనిపించాలి. కాబట్టి వర్షం నీళ్లు వేస్ట్ కాకుండా చెక్ డ్యామ్స్ కానీ, రాక్ ఫిల్లింగ్ డ్యామ్స్ కానీ, పర్కులేషన్ ట్యాంక్స్ కానీ అవన్నీ మీరు పొలంలో ఒక గుంట 2 గుంటలు పోతే కూడా పర్కులేషన్ ట్యాంక్ ఈజీఎస్లు ఉన్నాయి. పర్కులేషన్ ట్యాంక్ కట్టుకుంటే నీళ్లు ఇంకుతాయి. ఒక వర్షం పడకుంటే కూడా, వర్షం ఆలస్యం అయితే కూడా ఉన్న పంట ఎండిపోకుండా ఉంటుంది. అందుకని ఇవన్నీ చెప్తా ఉన్నాం. ఇటువంటి కార్యక్రమాలు చాలా ఉన్నాయి. ప్రాజెక్టులు కూడా తీసుకున్నాం. నల్లవాగు ప్రాజెక్టుకు త్వరలోనే అది జీవో కూడా వస్తుంది. 74 కోట్లతోని మంజీరా నుండి నల్లవాగు హాఫ్ టీఎంసీ నీళ్లు దాన్ని తీసుకొని పోగలుగుతాం. తర్వాత నల్లవాగు మీదనే మళ్ళీ మీకు ఇక్కడ ఇది మీర్ఖాన్పేట, రాపర్తి, ఇవన్నీ కూడా బాచపల్లి, ఇవన్నీ కూడా చెక్ డ్యామ్లు ప్రపోజల్ చేయడం జరిగింది. ఎందుకంటే నీళ్లు మనకు నిలబడాలి, వర్షపాతం పెరగాలనే ఉద్దేశంతో. హార్టికల్చర్ డిపార్ట్మెంట్లో ఎక్కువ. ఇంకోటి కూడా నిన్ననే డిస్కషన్ అయింది మంత్రి గారి దగ్గర, ఉత్తమ్ కుమార్ రెడ్డి దగ్గర. ఇది ఇందిరమ్మ గిరి జల వికాస యోజన అని చెప్పేసి ఇప్పుడు కొత్తగా తెచ్చింది. అప్పుడు ఇందిరాగాంధీ ఉన్నప్పుడు ఇందిరాగాంధీ పేరు మీద, రాజశేఖర్ ఉన్నప్పుడు ఇందిరా జలప్రభ తెచ్చి క్లస్టర్ మొత్తము నాలుగు ఐదు మంది కలిసి వాళ్ళకు ఒక బోర్ వేపించి, కరెంట్ ఇప్పించి పంట పండించే విధంగా కృషి చేసిండ్రు. ఇప్పుడు కూడా అట్లనే నలుగురు రైతులకు మొత్తం వాళ్ళ భూమి ఎంత ఉన్నదో చూసి వాళ్ళకు బోర్ వేపించి సోలార్ మోటార్లు ఇస్తా ఉన్నాం. సోలార్ కరెంట్ గిరెంట్తో అవసరం ఉండదు. ఇప్పుడు డైరెక్ట్ సోలార్ మోటార్లు వచ్చినాయి. కొన్ని జాగాల్లో పరీక్ష చేసిండ్రు, అవి సక్సెస్ అయినాయి. వాళ్ళకి ఇస్తే ఓ ఐదు మంది కూడా, నలుగురు ఆ కుటుంబ సభ్యులు అందరు కూడా జీవనోపాధి చేసుకునే విధంగా, భూమి పంట పండించుకునే విధంగా వాళ్ళకందరికీ ఉపయోగం అవుతాయని చెప్పి చెప్తా ఉన్నాం. తర్వాత మీరు గోడాం కావాలని అడిగారు. గోడాం గురించి కూడా ఆల్రెడీ ప్రభుత్వంకు రాష్ట్రం 2 ఎకరాలు అంటే వాళ్ళు ఏమన్నారు, 5000 మెట్రిక్ టన్నులు ఇక్కడ చాలా గోదాముల షార్టేజ్ ఉన్నది. మీరు చూస్తున్నారు ఇప్పుడు జొన్నలు ఇంకా కొన్ని జాగాలు అన్ని గోదాములు నిండి స్కూళ్ళల్లో లేకుంటే ప్రైవేట్ గోదాములు తీసుకొని పెట్టుకున్నారు. లారీలు వస్తలేవు, ఆడ కూడా వాళ్ళతో ఫుల్ ఉన్నాయి. లారీలు తోలిచ్చి తీసుకుపోయి ఏడబెట్టుకోవాలి, అన్ని గోదాములు ఫుల్ ఉన్నాయనే ఉద్దేశంతో లారీలు కొంచెం ఆలస్యం అవుతా ఉన్నది. అయినా కూడా దానికి కూడా అందుకనే ముఖ్య ఉద్దేశంతో మేము 5000 మెట్రిక్ టన్నులు మీకు గోదాం అని అనుకున్నాం. కానీ ఇంకా 2 ఎకరాలు జాగేయండి, 10,000 మెట్రిక్ టన్నులు పెద్దది కడతామని చెప్పారు. మంచిగా మీకు ఈ ఏరియాలకు అవసరం పడనంత 10,000 మెట్రిక్ టన్నుల గోదాం కూడా త్వరలో శాంక్షన్ అవుతుంది. మళ్ళీ ఇంకా వేరే మండలాల్లో కూడా ఇంకా 10,000, 10,002 ప్లస్ కోల్డ్ స్టోరేజ్ ఒకటి నారాయణఖేడ్లో జాగా లేకుంటే నిజాంపేట దగ్గర ప్రపోజ్ చేయడం జరిగింది. ఆడ ఒక కోల్డ్, రైతులు కూరగాయలు పండ్ల గురించి కోల్డ్ స్టోరేజ్ కూడా, అది కూడా త్వరలో శాంక్షన్ చేసుకోబోతా ఉన్నాం. ఇన్ని కార్యక్రమాలు చేస్తున్నాం. వాళ్ళేమో మోచేతికి బెల్లం పెట్టి నాకు పిచ్చినట్లు 10 సంవత్సరాల నుంచి డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తామన్నారు, 3 ఎకరాల భూమి అన్నారు, ఇంటింటికి ఉద్యోగం అన్నారు. ఏది లేదు. ఉద్యోగం కూడా మనమే ఇచ్చినాం, 50,000 ఉద్యోగాలు మనం ఇచ్చినాం. మళ్ళీ ఎన్నో చిరకాలం అప్పుడు కిషారెడ్డి గారు, శివరావు షెట్కార్ గారు ఉన్నప్పటి నుంచి రోడ్ శాంక్షన్ చేయమని చెప్పేసి అడుగుతూ ఉన్నారు, ఇది తుర్కపల్లి నుంచి కడపల్లి. కానీ మధ్యన కొంతమంది అప్పుడు రాజకీయం చేసి భూములు ఇవ్వనివ్వకుండా అడ్డుపడితే అప్పుడే అయిపోతుండే, కిషారెడ్డి గారి పీరియడ్లో అయిపోతుండే అది. దాని తర్వాత మళ్ళీ సురేష్ రెడ్డి గారి పీరియడ్లో కూడా దానికి ప్రయత్నం చేసినాం కానీ రాలేదు. ఇప్పుడు మనం సిఆర్ఆర్లో ఆ రోడ్డు పెట్టుకోవడం జరిగింది. ఇక టెండర్ అయిపోయింది, మీరు టెండర్ కాలేదని మన విఠల్ రెడ్డి సాబు అయితే ఒకసారి టెండర్ వేసినాం, వేస్తే ఎవ్వరు కూడా గుత్తేదారులు రాలేదు. ఇక అప్పుడేమో లీడర్లు కమిషన్లు అడుగుతుండ్రు, గుత్తేదారుల కమిషన్లు 5% 10% అని. మేము అట్లా కాదు అయ్యా, దండం పెడతాం వచ్చి చేయమంటున్నాం. బిల్లులు వస్తలేవు సార్ మాకు, కానీ వాళ్ళు రానికి తయారులేరు. అయినా కూడా వాళ్ళు మస్కా కొడితే శివరామ్ సేట్కే మొత్తం మొత్తం అన్నీ నేనే చేస్తా, అన్నీ నాకే ఇవ్వాలంటే మొత్తము మనకు 15 కోట్ల పనులు ఏవైతే ఉన్నాయో అన్ని రోడ్లు కూడా శివరామ్ సేట్కు మెదక్ వాళ్ళకి ఇచ్చినాం. ఒకటి ఒకటి స్టార్ట్ చేసుకుంటూ పోతారు. తర్వాత మీకు ఉపాధి హామీలో ఇన్ని రోజులు ఆ పూడిక తీత లేకుంటే కొమ్మలు నరకుడు, రాళ్ళేరుడు ఇవే చేసాను. కానీ తర్వాత మీరే స్టార్ట్ చేయండి. ఈ సెకండ్ విడతల ఇందిరమ్మ ఇళ్ళలో మీకే అవకాశం ఇవ్వడం జరిగింది. తర్వాత ఇంకోటి, నేను ఇంకా కొన్ని తగ్గినాయి కొన్ని టెక్నికల్ కారణాల వల్ల. అయితే 50 ఇస్తే కూడా 35, 40, 40 ఏమో వచ్చినాయని చెప్పిండ్రు. అవి కూడా మిగిలినవి కూడా, ఎందుకంటే టెక్నికల్ ఇప్పుడు పక్క ఇల్లు ఏదైతే స్లాబ్ ఉంటే మనం ఖాళీ జాగాలో ఫోటో తీసినప్పుడు స్లాబ్ ఇల్లు పడ్డది అనుకోండి, అది ఫోటో క్యాప్చర్లో యాప్ ఏం చేస్తుంది, ఆల్రెడీ వీళ్ళకు స్లాబ్ ఇల్లు ఉన్నదని చూపిస్తున్నారు. అట్లే కొంతమంది ఇట్లా అన్ని ఊర్లలో కూడా ఇట్లా కట్ కావడం జరిగింది మండలంలో. అటువంటివన్నీ మళ్ళీ మాన్యువల్గా ఎంక్వైరీ చేసి అన్ని కరెక్ట్ ఉన్నాయని చెప్పేసి రిపోర్ట్ పంపి అవన్నీ పంపింది ఆల్రెడీ. అవి కూడా శాంక్షన్ తీసుకుంటాం. 50 కాకుండా 50 తొందరగా కంప్లీట్ చేస్తే ఇంకా కూడా ఇంకో 10, 15 ఇళ్ళు కూడా ఇచ్చే అవకాశం ఉన్నదని చెప్పేసి నేను చెప్తున్నాను. మీరు ఇప్పుడే ఆలస్యం కాబట్టి ఇంకా మీకు కడపల గ్రామం మనం కొనుగోలు కేంద్రాలు కూడా వచ్చినాం. తర్వాత చాలామంది రైతులు వరి పండిస్తారు, దీనికి 500 రూపాయలు సన్న వడ్లు పండిస్తే బోనస్ కూడా ఇస్తామని చెప్పడం జరిగింది. మీ సొసైటీని యాక్టివ్ చేసినాం సొసైటీ తర్వాత మీరు ఇంకా కూడా ఫెర్టిలైజర్ తెప్పియండి.
అవును సార్. అవును సార్, తెప్పిస్తాం.
ఫెర్టిలైజర్ తెప్పియండి, విత్తనాలు తెప్పియండి, అన్ని తెప్పియండి. రైతులకు జనుము జీలుగా లేకుండే మొన్న రావడం జరిగింది. ఇక్కడ నుంచి అన్ని ఎన్ని విధాలు మనం చేసుకోగలుగుతాం అన్ని విధాలు కూడా చేయాలని చెప్పేసి కోరుకుంటూ, ఇక బిల్లులు తొందరగా కడితే తొందరగా బిల్లులు వస్తాయి. మళ్ళా ఇంకోటి ప్రతిదీ మనం చూసినాం, అన్ని గ్రామ పంచాయతీ పెట్టి ఆయన సర్పంచ్ ఉన్నప్పుడు అన్ని చేసినాం. కిషారెడ్డి గారు అప్పుడు ఉండే, అప్పుడు కూడా సర్పంచ్ గ్రామ పంచాయతీ ఇస్తే గ్రామ పంచాయతీ కూడా బిల్డింగ్ కంప్లీట్ పెద్దగా కంప్లీట్ చేసుకోవడం జరిగింది. తర్వాత అన్ని రోడ్లు మనం వేసుకున్నాం. స్కూల్ బిల్డింగ్ అప్పుడెప్పుడు అది కూడా మనం కట్టుకున్నాం. డ్రింకింగ్ వాటర్ ఆడ మిగతా సంపు కట్టింది అప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వంలో ఏర్పాటు చేసుకున్నది ఉన్నది. ఇప్పుడు కూడా మిషన్ భగీరథ నీళ్ళ కంటే కాంగ్రెస్ హయాంలో చేసిన బోర్లతోనే అన్ని చోట్ల కూడా ఎక్కువ మట్టుకు మొన్న ఎండాకాలంలో నీళ్ళు తాగడం జరిగింది. తర్వాత కలెక్టర్ గారికి కూడా మనం ప్రోగ్రాం పెట్టినప్పుడు భూభారతి అడగంగానే పాపం ఆమె కలెక్టర్ గారు కూడా 3 కోట్ల రూపాయలు డ్రింకింగ్ వాటర్కు ఇమీడియట్గా శాంక్షన్ చేయడం జరిగింది. అవన్నీ అడ్వాన్స్ బోర్లు కొట్టించినాం, వాళ్ళలాగా మేము చేయలేదు. ఇప్పుడు నీళ్లు ఇక్కడ తక్షణం ఎమర్జెన్సీ ఉన్నదంటే బోర్లు కొట్టినాం, మోటార్లు పెట్టినాం, జేబులోకి వెళ్ళి మా కార్యకర్తలు పైసలు పెట్టుకున్నారు, వాళ్ళకి ఇప్పుడు అందరికీ శాంక్షన్ చేయించాం. ఇది పరిస్థితి. కొన్ని అమ్మ ఆదర్శ పాఠశాలల్లో కొన్ని పనులు చేసినా కొన్ని బిల్లులు రాలేదు, అవి కూడా తొందరగా బిల్లులు కూడా ఇప్పించే ప్రయత్నం చేస్తాం. పొద్దున్నే యాదవ్ రెడ్డి గారు దృష్టికి తీసుకొని రావడం జరిగింది. ఇక మిగిలిన 6 గ్యారంటీల స్కీములు అయితే మీకు అందరికీ తెలుసు. ఏ ప్రభుత్వం అయినా 100కి 100% అందరికీ న్యాయం చేయాలంటే చేయలేదు. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం బీదోళ్ళు అప్పుడు ఇందిరాగాంధీ ఉన్నప్పుడు కూడా ఇల్లు ఇచ్చినాం, రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు ఇల్లు ఇచ్చినాం, మళ్ళీ ఇప్పుడు కూడా మళ్ళీ ఇల్లు ఇచ్చే కార్యక్రమం రేవంత్ రెడ్డి గారి ద్వారా కాంగ్రెస్ ప్రభుత్వం చేపట్టడం జరుగుతుంది.
భూములు కూడా ఇందిరాగాంధీ అప్పుడు భూములు ఇచ్చినాం, మన్మోహన్ సింగ్ అప్పుడు భూములు ఇచ్చినాం. పోడు భూములది కూడా త్వరలో ఒక మీటింగ్ పెట్టేసి, ఎస్టీ సోదరులు ఎవరైతే ఉన్నారో భూమి దున్నుకొని బతుకుతున్నారు, కొంతమంది కొత్త పాస్బుక్లు రాలేదు, వాళ్ళకు కూడా పాస్బుక్లు ఇచ్చే కార్యక్రమం కూడా చేపడతా ఉన్నారని చెప్పేసి.